రాయదుర్గం పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలో శనివారం ఉదయం నుండి నిర్వహిస్తున్న జాతీయ లోక్ అదాలత్కు అపూర్వ స్పందన లభించింది. నియోజకవర్గంలోని వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన పాత కేసులు, రాజీకి అవకాశమున్న క్రిమినల్, సివిల్, భూ సంబంధిత కేసులు, చిట్ ఫండ్, బ్యాంక్ లావాదేవీలకు సంబంధించిన కేసులకు జూనియర్ సివిల్ జడ్జ్, మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ ఎం రమ్య పరిష్కారం చూపారు. రాజీ మార్గం ద్వారా వీటిని పరిష్కరించినట్లు జడ్జి తెలియజేశారు. చిన్న చిన్న తగాదాలతో కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకోవద్దని జడ్జి వారికి తెలిపారు. ఈ లోక్ అదాలత్లో పలువురు న్యాయవాదులు, బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.
పర్లేదు, నిలబడ్డారు, సెటిల్మెంట్ అయింది.
వాళ్ళు కొద్దిసేపు కేసుల విషయంలో మాట్లాడండి మీరు కొంచెం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.